Hi friends, welcome to Myra. Shravana Meghalu part thirty six. వెళ్ళిపోయిన దర్శి గురించి బాధపడుతూ చరణ్, చరణ్ని వదిలి వచ్చేసిన దర్శి ఇద్దరూ ఒకేలా బాధపడుతూ ఎవరి లోకంలో వాళ్ళు ఉంటున్నారు. దర్శి ఎందుకు వెళ్ళిపోయిందో తెలియక చరణ్ పూర్తిగా సీఎంసీకి కూడా వెళ్ళటం మానేశాడు. తండ్రి తనకి తీసుకువచ్చినటువంటి పెళ్లి సంబంధాన్ని నాకిష్టం లేదని తూలనాడినట్టు మాట్లాడి ఊరి చివరకు ఒంటరిగా వచ్చేసిన చరణ్ దగ్గరికి మాన్, కరణ్ ఇద్దరూ వచ్చారు. దర్శి వెళ్ళిపోయినప్పుడు తను చూశానన్న సంగతి కరణ్ చెప్పటంతో ఆశ్చర్యంగా, నువ్వు చూసింది దర్శినేనా అని ప్రశ్నించటం మొదలుపెట్టాడు చరణ్. అదేరా, ఆ రోజు జరీనా సంగీత్ జరిగిన రోజు రాత్రి నేను ఊర్లో లేను కదా, నేను రైల్వే స్టేషన్లో దిగేసరికి ఆ ట్రైన్కే నీ ఫ్రెండ్ దర్శి వెళ్ళింది. బాబాజీ కూడా తనతో వెంట ఉన్నారు. నేను దగ్గరికి వెళదామని అనుకున్నా, కానీ బాబాజీని చూసి కొద్దిగా భయం వేసింది. ఆయనంటే నాకెప్పుడూ భయమే కదా, అందుకే దగ్గరికి వెళ్ళలేదు. అయినా మన స్టేషన్లో ట్రైన్ ఎక్కువసేపు ఆగదు కదా అన్నాడు కరణ్. అస్సలు నమ్మలేకపోయాడు చరణ్. తండ్రి కూడా ఉన్నాడంటే వెంట నమ్మలేకపోయాడు. అసలు అతను ఊర్లోకే రాలేదని నేను అనుకున్నాను కదా అని చరణ్ మళ్ళీ తనను తానే ప్రశ్నించుకున్నాడు. నువ్వు ఎవరిని చూసి ఎవరనుకున్నావో, బాబాజీ అసలు ఊర్లోనే లేరు కదా అప్పుడు అన్నాడు చరణ్. మాన్ కూడా ఆశ్చర్యపోయాడు. కరణ్ చెప్పింది నమ్మాలని అనిపించలేదు మాన్కి కూడా. అరే, అసలు జరిగినదేంటి సరిగ్గా చెప్పు, అసలు నువ్వే చెప్పే టైంకి బాబాజీ ఈ ఊర్లోనే లేరు అన్నాడు ఈసారి మాన్ కూడా. సరిగా చెప్పటం ఏంట్రా, మీకు మతిపోయిందా? నేనేం చూశానో అదే చెప్పాను. నీ ఫ్రెండ్ మొహానికి స్కార్ఫ్ చుట్టుకుని ఉంది, అయినా నేను తనని గుర్తుపట్టాను. పోనీ తనని గుర్తుపట్టకపోయినా బాబాజీ నాకు తెలుసు కదా, ఊర్లో లేరని మీరెలా చెప్తారు? నేను చూసింది నేను అన్నాడు కరణ్. ఎక్కడో తప్పిపోయిన లింకు దొరికినట్టుగా అనిపించింది చరణ్కి. కొద్ది కొద్దిగా జరిగినదేంటో పూర్తిగా అర్థమైంది. అయినా డౌట్ తీరక నువ్వు చూసింది ఈ అమ్మాయినేనా అని దర్శి పిక్స్ తీసి చూపించాడు. అవునురా, ఆ రోజు నువ్వు మా అందరికీ పరిచయం చేశావు కదా, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి తనను నేను రోజూ చూస్తూనే ఉన్నాను. పైగా మీ ఇద్దరికీ మధ్య సంథింగ్ సంథింగ్ అని కూడా అన్నారు కదా, అందుకే నాకు తను బాగా గుర్తుండిపోయింది. నువ్వేంట్రా అన్నిసార్లు అడుగుతున్నావు, ఏదో నన్ను చిన్నపిల్లాడిని చేసి అడిగినట్టుగా అని అన్నాడు మాన్ కరణ్ సరదాగా. మాన్ చరణ్ ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. నెమ్మదిగా అర్థమైంది చరణ్కి జరిగినదేంటో. కోపంగా ఇంటికి తిరిగి వెళ్ళడం మొదలుపెట్టాడు చరణ్.
ఆ రాత్రి ఆలోచనలతోనే పడుకున్న దర్శి దగ్గరికి లక్ష్మమ్మ భోజనం తీసుకుని వచ్చి పెట్టింది. తెల్లగా నెమ్మదిగా లక్ష్మమ్మ సాయంతో లేచి భోజనం చేసి మళ్ళీ అలాగే పడుకుంది దర్శి. తెల్లగా తెల్లారక ముందే తెలివిలోనికి వచ్చింది. చక్కని వేదం శ్రావ్యంగా వినపడుతుంటే హాయిగా అనిపించింది దర్శికి. బయటికి రావాలని అనుకుంది. కానీ అక్కడ ఉన్నవాళ్లంతా అప్పటికే ఫ్రెష్ అయినట్టున్నారు. చాలామంది స్నానాలు చేసి పంచ కట్టుకొని నుదుటన విభూది పెట్టుకొని తిరుగుతూ ఉన్నా అక్కడంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. ఆవుల అంబారావాలు, నెమళ్ల కేరింతలు, కోతుల కిచకిచలు, చుట్టూ ఉన్న వాతావరణం కొత్తగా వింతగా అనిపించింది కిటికీలో నుంచి చూస్తున్న దర్శికి. ఇక లేట్ చేయకుండా చటుక్కున బాత్రూంలో దూరి కాసేపటికే ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది. చుట్టూ చూసింది. పరిసరాలన్నీ పవిత్రతలో మునిగి తేలినట్టుగా ఉన్నాయి. ఆశ్రమం మధ్యలో ఉన్న మహాదేవుడిని అయ్యవార్లు అలంకరిస్తుంటే చిన్న చిన్న పిల్లలు లయబద్ధంగా వేదం చదువుతూ ఉంటే ఆ అనుభూతి వర్ణించలేనిదిగా అనిపించింది. ఎక్కడ చూసినా ఎక్కువగా ఫారినర్స్ తిరుగుతున్నారు. తను సిఎంసికి ఎక్కువ దూరంలో లేనని మాత్రం అనిపించింది దర్శికి. అదే విషయం అడిగింది లక్ష్మమ్మని. అవునమ్మా, ఇక్కడ నుంచి వేలూరుకి ఒక గంటన్నర ప్రయాణం మాత్రమే ఉంటుంది. మీకు అక్కడ ఎవరైనా తెలిసిన వారు ఉన్నారా అని అడిగింది లక్ష్మమ్మ. లేదు పెద్దమ్మ, ఆ హాస్పిటల్ పేరు విన్నాను నేను అంతే అంది దర్శి. నువ్వెవరమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నావు, నీకు అభ్యంతరం లేకపోతే చెప్పు అని అడిగింది లక్ష్మమ్మ. తడుముకోకుండానే దర్శి తన పేరుని మార్చుకుని, నా పేరు జాను, నాకెవ్వరూ లేరు, నేను జాబ్ వెతుక్కుంటున్నాను, ప్రస్తుతానికి ఇంతే చెప్పగలను పెద్దమ్మ, ఇంకేం లేదు అని అంది చిన్నగా. ఎందుకో దర్శి చెప్తున్నది నిజమని అనిపించలేదు లక్ష్మమ్మకి. చెప్పటం ఇష్టం లేదని అనుకుని ఊరుకుంది. నువ్వు డాక్టర్వా అమ్మా అంది. అవునన్నట్టు తల ఊపింది దర్శి. మీరు ఇక్కడేం చేస్తున్నారు పెద్దమ్మ, వీళ్ళంతా ఎవరు అని అడిగింది అక్కడ తిరుగుతున్న వారిని చూస్తూ. నా పేరు లక్ష్మమ్మ, నా భర్త పేరు తంగవేలు, నాది ఆంధ్ర, అతను ఇక్కడి వాడే. వ్యవసాయం దెబ్బతిని కాంట్రాక్ట్ దగ్గర పనికి చేరాడు మా నాన్న. ఇల్లు, షాపింగ్ కాంప్లెక్స్లు పనులు చేస్తూ నన్ను మా అమ్మని పోషించేవాడు. అలా అతను ఎక్కడికి తీసుకువెళితే అక్కడికి నాన్నని వదిలి ఉండలేని అమ్మ, నాన్న అమ్మతో పాటే మేము ఊర్లు తిరిగేవాళ్ళం. అలాగే తమిళనాడు కూడా వచ్చాం. ఇక్కడికి దగ్గరలోనే పని చేసుకునేవాళ్ళం. అప్పుడే తంగవేలు పరిచయం అయ్యాడు నాకు. ఇక్కడ వంటవాడిగా ఉండేవాడు. పనులైపోయి మేము ఆంధ్రా వెళ్ళిపోతుంటే నన్ను పెళ్లి చేసుకుంటానని, కట్నం వద్దని, నన్ను ఇచ్చి పెళ్లి చేస్తే చాలని మా నాన్నని అడిగాడు. మా నాన్న ఒప్పుకున్నాడు. మా పెళ్ళి అలా జరిగిపోయింది. ఇద్దరం ఇక్కడే ఉండిపోయాము. ఇక్కడ వారికి ఆంధ్రా వాళ్ళంటే కొద్దిగా చిన్న చూపే.
తెలుగువారిని ఏమీ అనరు, కానీ పక్కన తమిళ్వాడు ఉన్నట్లయితే వాడికే ముందు పీట వేస్తారు. అయినా నా భర్త ఎక్కడ ఉంటే నేను అక్కడే కాబట్టి అతను వంట పని చేస్తే నేను కూడా కనిపించిన పని చేసుకుంటూ ఇద్దరం ఇక్కడే ఉండిపోయాం. మాకు పిల్లలు లేరమ్మా. ఆయన అనారోగ్యంతో చనిపోయాడు నాలుగేళ్ల క్రితం. అమ్మా నాన్న కూడా లేరు. అందుకే నేను మరి ఎక్కడికి పోలేక ఇక్కడే ఉండిపోయాను. ఆవుల్ని మేపుతాను, అక్కడ శుభ్రం చేస్తాను, పాలు తీయటం అన్ని పనులు నావే. ఏ పని కనబడితే అదే చేసుకుంటూ వెళ్ళిపోతాను. చూడమ్మా, నీకెవ్వరూ లేరంటున్నావు, ఏదో బాధలో ఉన్నట్టున్నావు. కొద్ది రోజులు ఇక్కడే ఉండు, నీ గురించి అయ్యవారిని అడుగుతాను. ఎప్పుడు ఉద్యోగం వస్తే అప్పుడు వెళ్ళిపోదువు గాని అంది లక్ష్మమ్మ. కానీ మీరే చెప్పారు కదా పెద్దమ్మ, తెలుగు వాళ్ళంటే నచ్చుకోరని, మరి నన్ను ఎవరని చెప్తారు మీరు అని అడిగింది దర్శి. నీ నోటితోనే పెద్దమ్మ అని పిలిచావు కదూ, నాకు ఆంధ్రాలో దూరపు చుట్టాలు ఉన్నారు, ఎప్పుడైనా వెళ్ళి వస్తుంటాను. నువ్వు నా చెల్లెలి కూతురువని చెప్తాను, ఎవరైనా అడిగితే నువ్వు కూడా అలాగే చెప్పు అని అంది లక్ష్మమ్మ. అలాగే పెద్దమ్మ అని తల ఊపింది దర్శి. ఆ రోజే లక్ష్మమ్మ దర్శి గురించి అయ్యవారిని అడిగింది, కొద్ది రోజులు నాతో పాటే ఉంటుందని. సరే చూద్దాం, రేపు ఒకసారి నా దగ్గరికి తీసుకురా అని అన్నారాయన. మర్నాడు దర్శిని తీసుకుని అయ్యవారి దగ్గరికి వెళ్ళింది లక్ష్మమ్మ. పరిచయం చేసి దర్శిని అక్కడే వదిలేసి పనికి లేటైపోతుందంటూ లోపలికి వెళ్ళిపోయింది. దర్శికి చూడగానే గౌరవభావం కలిగేలా ఉన్న ఆయన్ని చూసి నమస్కారం చేసింది. అతను నడుస్తూ మాట్లాడుతూ అక్కడ ఉన్నవారికి పనులు అప్పగిస్తూ దర్శి గురించిన వివరాలన్నీ అడిగారు. లక్ష్ లక్ష్మమ్మకు చెప్పినట్టుగానే వివరాలు చెప్పింది. ఆమెకి ఎక్కువ వివరాలు చెప్పటం ఇష్టం లేదని అయ్యవారికి కూడా అర్థమైందేమో, ఆయన తమిళ్లోనే మాట్లాడుతున్నారు. దర్శికి బాగానే అర్థమవుతోంది. చూడమ్మా, నిన్ను చూడగానే నువ్వేదో సమస్యల్లో ఉన్నావనిపిస్తోంది. ఎక్కడో ఏదో పోగొట్టుకున్నావు కదూ. ఇది ఆశ్రమం. వయసు మళ్ళిన వారు ధ్యానం కోసం, ప్రశాంతత కోసం ఇక్కడికి వస్తారు. నీలాంటి తరుణ వయస్కులు ఎక్కువ రోజులు ఇక్కడ ఉండలేరు. ఆశ్రమంలో ఉండాలంటే కొన్ని కట్టుబాట్లు, పద్ధతులు పాటించాలి. కొన్ని నియమాలకు కట్టుబడి ఉండాలి. నువ్వేదో ఆవేశంలో ఇక్కడికి వచ్చావేమో, కొద్దిగా ఆలోచించుకో, తిరిగి వెళ్ళటానికి ప్రయత్నం చేయు అన్నారాయన ఆదరణగా. అంటే నేను ఇక్కడ ఉండటం ఇష్టం లేదేమో అని అనుకుంది దర్శి మనసులోనే. కానీ ఎందుకో ప్రశాంతమైన ఆ వాతావరణం నచ్చింది దర్శికి. ఆమె ఆలోచన అర్థం చేసుకున్నట్టుగా ఆయన, అల్లకల్లోలంగా ఉన్న నీ మనసుకు ఈ ప్రశాంత వాతావరణం నీకు నెమ్మదినిస్తుందంటే కొద్ది రోజులు నువ్వు ఇక్కడే ఉండొచ్చు, కానీ ఆశ్రమ నియమాల్ని అనుసరించి అని అన్నారాయన చివరగా. ఒప్పుకుంటున్నట్టుగా దండం పెట్టి వెనక్కి వచ్చేసింది దర్శి. అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకో, నీకు అంతా మంచే జరుగుతుంది అని అన్నారాయన. దర్శి తల ఊపింది అంతే.
తర్వాత రోజు దర్శిని తీసుకొని అరుణాచలేశ్వరుని దర్శనానికి తీసుకువెళ్ళింది లక్ష్మమ్మ ఊరిలోనికి. ఆశ్రమం నుంచి ఊరిలోనికి వెళ్లారు దర్శి లక్ష్మమ్మ. అరుణాచలేశ్వరుని అభితకుచలాంబని దర్శనం చేసుకున్నారిద్దరు. ఎత్తైన గుడిగోపురం తల ఎత్తి చూసేటట్టుంది. నాలుగు వైపులా కోవెల్లోకి రాజగోపురపు మార్గాలున్నాయి. అంతా రాతి కట్టడం, ఎటు చూసినా రాతినందులే ఉన్నాయి. కోవెల్లోనే కాదు, వచ్చే దారి అంతా శివస్వరూపాలే. ఊరంతా నందీశ్వరులే. కానీ చిత్రం ఏమిటంటే ప్రతి నందీశ్వరుడు అరుణాచలేశ్వరుణ్ణి చూస్తున్నట్టే ఉన్నాయి. ఊరంతా శివమయంలా ఉంది. అరుణాచలేశ్వరుని చూడటానికి ఎంతో అదృష్టం ఉండాలి అని అంటారు. అపితకుచలాంబ సన్నిధిలో ఎంతసేపు ఉన్నా తనివి తీరదు. అమ్మవారు తలచినా పిలిచినా నీ వెంట నేను అన్నట్టు నిలుచుని ఉంటుంది. అమ్మవారి తల చుట్టూ ఉన్న దీపకాంతులు, కాళ్ళ దగ్గర ఉన్న కుంకుమరాశి ప్రసన్నమైన మోముతో చూడగానే ఆకట్టుకుంటుంది అమ్మవారు. ఇక్కడ ప్రముఖంగా చెప్పుకోవాల్సింది అరుణాచలేశ్వరుని గిరి ప్రదక్షిణ. ఎక్కువగా భక్తులు కార్తీక పౌర్ణమి రోజున చాలామంది కొండ మీద పెట్టిన అఖండ దీపాన్ని చూస్తూ గిరి ప్రదక్షిణ చేస్తారు. నిరంతరం యాత్రికులు ఉండటంతో భయం లేకుండా ఎప్పుడైనా ఎక్కడ నుంచి అయినా ప్రదక్షిణ మొదలుపెట్టవచ్చు. కానీ ఎక్కడ నుంచి మొదలుపెట్టామో మళ్ళీ అక్కడే ఆగాలి. ఇదే నియమంగా భక్తులు రమణాశ్రమం నుంచి కానీ, కోవెల దగ్గర నుంచి కానీ, లేదంటే వేరే చోటు నుంచి కానీ అరుణాచలేశ్వరుని తలుచుకుంటూ ప్రదక్షిణ మొదలు పెడతారు. దాదాపుగా పద్నాలుగు కిలోమీటర్లు ఉండే దూరాన్ని భక్తులు సిక్స్ అవర్స్లోనే పూర్తి చేసేస్తారు. మధ్య మధ్యలో మనకు దారిలోనే యమలింగం, నైరుతిలింగం, సూర్యలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం, ఇంద్రలింగం, అగ్నిలింగం ప్రతి ఒక్కరూ వీటిని దర్శించుకుంటూ శివనామస్మరణ చేసుకుంటూ రమణాశ్రమాన్ని కూడా దాటుకుంటూ మధ్యలో వచ్చే మోక్షద్వారాన్ని చూసుకుంటూ వెళ్తారు. ఈ మోక్షద్వారం చాలా చిన్నగా ఒక మనిషి పక్కకు తిరిగి తన శరీరాన్ని ఈ వైపు నుంచి ఆ వైపు తీసుకుంటూ వెళ్ళేటట్టుగా ఉంటుంది. ఎంత లావుగా ఉన్నవారైనా ఇందులో నుంచి అవతల వైపుకు వెళ్ళగలరని భక్తుల నమ్మకం. నడుస్తూ వెళ్తున్న భక్తులకు మధ్య మధ్యలో ఎందరో యోగులు, సిద్ధులు, అఘోరాలు ఎదురవుతారు. గిరి ప్రదక్షిణకు వారంలో ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క విశేషం ఉందని చెప్తారు. ఇక రమణాశ్రమానికి వచ్చినట్టయితే ఆ పరిసరాలు పరమ పునీతం అన్నట్టు ఉంటాయి. అక్కడికి ఎంతోమంది దేశ విదేశాల నుంచి పిలిగ్రిమ్స్ వస్తూనే ఉంటారు. ఇలా వచ్చిన వారు రెండు మూడు నెలల వరకు ఇక్కడే ఉండిపోతారు. వారు వచ్చినప్పుడు వెంట ఎటువంటి లగేజ్ను తీసుకుని రారు. ఆశ్రమం చుట్టుపక్కల చిన్న చిన్న బట్టల షాప్స్ ఉంటాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వారు వేసుకునే బట్టలనే వాళ్ళు కూడా కొనుక్కుంటారు. అది కూడా ఒంటి నిండా కవర్ అయ్యేలా ఉంటాయి. ఇక్కడ లోకల్గా తిరగడానికి వారు ఉన్నన్ని రోజులకు బైకులు కానీ సైకిళ్ళు కానీ రెంట్ తీసుకుంటారు.
తక్ ఎక్కువగా సైకిళ్ళనే ఉపయోగిస్తారు. వాళ్ళు వెళ్ళిపోయే రోజు వాటిని తిరిగి ఇచ్చేసి బట్టల్ని కూడా ఆ చుట్టుపక్కల ఉన్న బెగ్గర్స్కి దానం చేసేస్తారు. వచ్చినప్పుడు ఎలా వచ్చారో వెళ్ళేటప్పుడు అలానే వెళ్ళిపోతారు. వారు ఇక్కడ ఉన్న ఆ రెండు మూడు నెలలు కేవలం మెడిటేషన్ చేసుకోవడానికి మాత్రమే ఆశ్రమాన్ని ఎంచుకుంటారు. వారికి రమణాశ్రమం మాత్రమే అందుకు అనువైన ప్రదేశమని వారి వారి నమ్మకం. తెల్లవారి నాలుగు గంటలకే లేచి భుజానికి ఒక గుడ్డ సంచి తగిలించుకొని అందులో బిస్కెట్ ప్యాకెట్ కానీ బ్రెడ్ కానీ ఒక వాటర్ బాటిల్, యోగా మ్యాట్ తీసుకొని దాదాపుగా నాలుగు కిలోమీటర్లు ఉన్న కొండ మీదకి నడకదారిన వెళ్ళిపోతారు. కొండ మీద భగవాన్ శ్రీ రమణులు ఇంతకుముందు ఉండే ఇల్లు ఉంటుంది. అక్కడ కూడా మెడిటేషన్ చేస్తారు. చూడటానికి వచ్చేవారెందరో ఉంటారు. అక్కడున్న ప్రతి చెట్టు చేమ నమశివాయ అంటూ సృష్టికి మూలమైన ఓంకారాన్ని మౌనంగానే పఠిస్తూ పరిసరాలను మరింత పవిత్రం చేస్తుంటాయి. దారిలో కనిపించే ఏ చెట్టు కింద ఈ రాయి మీదో కూర్చొని ధ్యానంలో ఉంటారు. వారికి నచ్చినప్పుడు కిందకి వస్తారు. అలా ఉన్నన్ని రోజులు కూడా వాళ్ళు అలాంటి సాదాసీదా జీవితాన్నే గడిపేస్తారు. సాయంకాలం నాలుగు గంటల తరువాత కొండపైన ఉన్నవారు కిందకి ఖచ్చితంగా వచ్చేయాలి. కిందన ఉన్నవారు మీదకి వెళ్ళటానికే వీల్లేదు. కొండ మీద అంతా పెద్ద చెట్లు, తుప్పలు, కొండరాళ్లతో నిండి ఉంటుంది. ఒక మనిషి మాత్రమే నడిచే దారి ఉంటుంది. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండటానికే సాయంకాలం నుంచి మీదకు యాత్రికుల్ని అనుమతించరు. ఈ విధానానికి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉంటారు. ఎటువంటి విపరీతమైన సంఘటనలైనా జరిగి ఆశ్రమ వాతావరణానికి అంతరాయం కలిగించకూడదని అనేటువంటి ముఖ్య ఉద్దేశం. ఇక ఫారినర్స్ విషయానికి వస్తే వారి కోసం ముందుగానే రూమ్స్ రిజర్వ్ చేసుకుంటారు. వారికి కావలసిన ఫుడ్ కూడా నచ్చినదే అడుగుతారు. నాన్ వెజ్ తీసుకోరు. స్వచ్ఛమైన ఆవు పాలు, బ్రెడ్, ఆకుకూరలు, అప్పుడప్పుడు రోటీ, ఇదే వారి ఆహారం. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి.